జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం రామాయణంలోని బాలకాండలో 4వ సర్గలోకి ప్రవేశించాం. ఇందులోని మొట్టమొదటి 3 శ్లోకాలు వాల్మీకి మహర్షి భగవంతుడు ప్రసాదించిన జ్ఞానంతో 24,000 శ్లోకాలు, 500 సర్గలతో, 6 కాండలతో, ఉత్తరకాండతో కలిపి రచించాడు. కానీ ఆయనకి ఇంత ఉత్తమమైన రామాయణాన్ని ఎవరు అద్భుతంగా గానం చేసి ఈ లోకమంతా తెలియజేయగలరు అనే సందేహం ఆయనకు కలిగింది. ఈ 3 శ్లోకాల తాత్పర్యం ఇదనమాట. ఇప్పుడు మనం ఈ 3 శ్లోకాలని చదివి తెలుసుకుందాం. ప్రాప్త రాజస్య రామస్య వాల్మీకిర్ భగవాన్ ఋషి చకారచరితం కృత్స్నం విచిత్ర పదమాత్మవాన్. చతుర్వింశతు సహస్రాణి శ్లోకానాముక్తవాన్ ఋషిః తదా సర్గశతాన్ పంచ షట్కాండాన్ని తదోత్తరం. కృత్వాపి తన్మహాప్రాజ్ఞం సభవిష్యం సహోత్తరం చింతయామాస కోన్వే తత్ ప్రయుంజీయాదితి ప్రభుః. ఈ 3 శ్లోకాలు వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించాడని, ఈ శ్లోకాల్ని ఎవరు పాడుతారు అనే సందేహాన్ని కలిగాయని మనకి తెలియచేస్తున్నాయన్నమాట. జై శ్రీమన్నారాయణ. తస్య చింతయమానస్య మహర్షేర్భావితాత్మనః అగృహ్ణీతాం తతః పాదౌ మునివేషౌ కుశీలవౌ. ఇక్కడ వాల్మీకి మహర్షి తన రామాయణ రచనను రచించిన తర్వాత ఇంత అత్యద్భుతమైన కావ్యాన్ని ఎవరు గాన గంధర్వంగా పాడి అందరికీ వినసొంపుగా వినిపించగలరు అని ఆలోచించసాగారు. ఆయన ఆలోచిస్తున్నప్పుడు కుశలవులు అక్కడికి వచ్చి ఆయన పాదాలను తాకారు అని ఈ శ్లోకం మనకి వివరిస్తుందన్నమాట. వాల్మీకి మహర్షి యొక్క పాదాలను తాకిన వారు ఎలాంటి వారు? వాళ్ళు ధర్మస్వరూపం కలిగిన వారు, గొప్ప కీర్తిని పొందువారు. వారి పేర్లు కుశలవులు. వాళ్ళు వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రమంలోనే నివసిస్తున్నారు. అలా ఆలోచిస్తున్న వాల్మీకి మహర్షి యొక్క పాదాలు చెంతకు వచ్చి ఆయన పాదాలను తాకగానే వాల్మీకి మహర్షి వారిరువురిని చూశారు అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. కుశీలవౌతు ధర్మజ్ఞౌ రాజపుత్రౌ యశస్వినౌ భ్రాతరౌ సర్వసంపన్నౌ దదర్శ ఆశ్రమవాసినౌ.
మేధావులైన కుశలవుల్ని వాల్మీకి మహర్షి దగ్గరికి తీసుకున్నాడు. వారిరువురు ఆశ్రమంలోనే పుట్టారు కాబట్టి చిన్ననాటి నుండి వేదాధ్యయనాన్ని అభ్యసించారు. వారిరువురిని దగ్గరికి తీసుకున్న వాల్మీకి మహర్షి రామాయణం యొక్క సారాన్ని చెప్పసాగారు అని ఈ శ్లోకం మనకి వివరిస్తుంది. సతు మేధావినౌ దృష్ట్వా వేదేషు పరిష్ఠితౌ వేదోపబృంహణార్థాయ తావగ్రహయత ప్రభుః. వాల్మీకి మహర్షి రామాయణంలో ఏం రచించారు? సీతారాముల యొక్క చరిత్ర, రావణ వధతో కూడిన సంపూర్ణమైన రామాయణ కావ్యాన్ని రచించారు అని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాచ్చ చరితం మహత్ పౌలస్త్య వధ మిత్యేవ చకార చరితవ్రత. ఈ రామాయణం చదవటానికే కాకుండా పాడటానికి, అంటే వీణతో కలిపి త్రిలయబద్ధంగా పాడటానికి ఎంతో అనుకూలంగా శ్రావ్యంగా ఉంటుందని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. ఇక్కడ త్రిలయబద్ధం అంటే త్రిలయలు అంటే ధృతం, మధ్యమం, విలంబితం. ధృతం అంటే ఫాస్ట్ టెంపో, వేగంగా త్వరితంగా పాడటం అన్నమాట. మధ్యమం మీడియం టెంపో అంటే మధ్యస్థంగా పాడటం అన్నమాట. విలంబితం స్లో టెంపో, నెమ్మదిగా దీర్ఘంగా పాడటం. ఇట్లా వీణతో పాటుగా రామాయణాన్ని లయబద్ధంగా కూడా పాడటానికి ఎంతో అనుకూలంగా ఉంటుందని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. పాఠ్యే గేయే చ మధురం ప్రమాణైస్త్రిభిరన్వితం జాతిభిః సప్తభిర్బద్ధం తంత్రిలయ సమన్వితం.